హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Akhanda Thandavam, Balakrishna Akhanda Thandavam pre release ఈవెంట్లో బాలకృష్ణ మన రచ్చ రవిని గుంజీలు తీపిచ్చాడని మన కొందరు ట్రోలర్స్ కుక్కలు ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళకి ఏం పని పాట లేదు, ట్రోల్స్ కుక్కలకు అదే పని పాటగా పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా వీడియోలు ఉన్నాయి కదా అబ్బా, నాకు అదే అనిపిస్తుంది. మీ వీడియోలు ఉన్నాయి కదా, మీరు ఎందుకు ఇంత వరి అయిపోతున్నారు? ఇప్పుడు అఖండ తాండవం అనేది ఒక రేంజ్లో వెళ్తుంది, పీక్ స్టేజ్లో అంచనాలు అనేటివి ఉన్నాయి. ఇప్పుడు మీరు దాని మీద ట్రోల్ చేసి ఏదో చేసి ఏది రుద్దినా కూడా దాని అంచనాలు మాత్రం తగ్గలేరు కదా. ఎందుకంటే ఇక్కడ మీ వీడియో కూడా ఉంది, ఇక్కడ మా వీడియోతో పాటు మీ వీడియో కూడా ఉంది. అది దొడ్డికి రాకుండా ఇబ్బంది పడే వీడియో ఒకటి ఉంది, అది చూసుకొని ఎంజాయ్ చేయండి మీరు. మీ మంత్కు మీకు ఒక వీడియో ఉంది కాబట్టి దాన్ని చూసుకొని ఎంజాయ్ చేయాలి. కానీ ఇప్పుడు వచ్చిన దాంట్లో మళ్ళీ వానికి ముడ్లో ఏలు పెట్టి వీని ముడ్లో ఏలు పెట్టి వాసన చూసుకున్నాడు ఎందుకు? మీ దాంట్లో మీరు చూసుకొని చూసుకోవచ్చు కదా. ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే మీ సోషల్ మీడియాలో మీ వీడియోలు లేవు ఏం లేవు అంటే బాధపడవచ్చు ఒకటి. వీళ్ళ వీడియోలు ఉన్నాయి, నందమూరి వంశం వీడియోలు ఉన్నాయి, అన్నీ ప్రతిరోజు వీళ్ళే అప్డేట్లు వస్తున్నాయి అంటే అట్లా ఫీల్ కావచ్చు, నేను ఒప్పుకుంటా. కానీ మీది ఒక వీడియో ఉంది కదా, ఇప్పుడు అది దొడ్డికి రాకుండా ఇబ్బంది పడే ఒక వీడియో ఉంది, అది చూసుకొని ఎంజాయ్ చేయండి అబ్బా, నేను అద్దానా? ఎందుకంటే ఇక్కడ మీరు చేసేది ప్రతిదీ ఎదుటోని ముడ్లో ఏలు పెట్టుకొని వాసన చూసుకున్నారే మీ పని. ఆ పని ఏందో మీది మీరు వాసన చూసుకోండి. ఇప్పుడు రచ్చరవిని గుంజలు తీపిచ్చాడా బాలకృష్ణ, అక్కడ కామెడీ జనరేట్ చేశాడా బాలకృష్ణ అనేది అక్కడ ప్రేక్షకులకు తెలుసు, వెళ్ళిన చూసిన ప్రేక్షకులకు తెలుసు, వీక్షించే ఆ ప్రేక్షకులకు తెలుసు. మీరు ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి ట్రోల్స్ చేయడం అనేది ఇది మీకే చెల్లుతుంది. ఎందుకంటే <clears throat> మీకు పని పాట లేదు. ఒకటి ట్రోల్స్ కుక్కలే చెప్తున్నా, ఎందుకంటే మీ వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో, అవి కూడా వైరల్ కాకపోయినా కూడా వైరల్ అయ్యేలా మిలియన్స్ల కొద్దీ వ్యూస్ చేసుకున్నారు. అది ప్రజలందరూ గమనించారు కదా. ఇంకా ఇంకా మిలియన్ల కొద్దీ వ్యూస్ చేసుకోండి మీరు. దాన్ని ఇప్పుడు మేము అద్దంటలేం కదా అబ్బా, 100 మిలియన్లు వేసుకోండి, 200 మిలియన్లు వేసుకోండి, అలా ఎంజాయ్ చేయండి మీరు, మాకు అభ్యంతరం ఏం లేదు. కానీ అది విడిచిపెట్టి అఖండలో రచ్చరవిని ఇలా అన్నాడు, గుంజులు తీపిచ్చాడు, గుంజులు ఎందుకు తీపిచ్చాడు? అక్కడ కామెడీ అనేది జనరేట్ చేశాడు బాలకృష్ణ. బాలకృష్ణ మాట్లాడుతుంటే అక్కడ ఒక కామెడీ అనేది జనరేట్ అయిపోయింది ప్రజల్లో కానీ, ప్రేక్షకులలో కానీ, అభిమానుల్లో కానీ ఒక కామెడీ అనేది జనరేట్ అయిపోయింది. దాన్ని పట్టుకొని ట్రోల్ చేస్తామని అంటే చేసుకోండి. అయినా మాది ఒక రేంజ్లో హైప్లో ఉంది సినిమా, పీక్ స్టేజ్లో ఉంది, మామూలుగా కాదు. అఖండ తాండవంతో ఇండస్ట్రీ రికార్డులు కొట్టబోతున్నాం, ఇది కన్ఫాము. ఇది జీర్ణించుకోలేక మీరు ఇబ్బంది పడడం ఎందుకు అనేది నా యొక్క ఒపీనియన్. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, ఇతరుల దాంట్లో వెళ్ళి పెట్టే బదులు మీ దాంట్లో మీరు పెట్టుకొని చూసుకోండి, బాగుంటుంది, ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఎదుటి హీరోలకు గెలుక్కొని గెలుక్కొనే ఇప్పటిదాకా మీ సినిమాలు అనేవి ఇవి ఆడతలేవు. మళ్ళీ గెలుక్కొని మళ్ళీ తర్వాత మీ సినిమాలు వచ్చినప్పుడు బాధపడకండి. ఇది వీడియో ఇంతవరకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.